శిలాశాసనం ఇది మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఇగో ఎంత పాతగా ఉందో చూడండి, ఎంత ఓల్డ్గా ఉందో చూడండి. ఈ యొక్క గర్భగుడి మీద ఇంకా పెద్ద గర్భగుడి ఉంది. రెండు నాగన్నారా లేకపోతే ఏం చేసిరో అదొక మిస్టరీ లాగా మారైతే ఇంకా ఎవరికి తెలియదు. సంబంధించినటువంటి ఒక రాయి కూడా మనకు కనిపిస్తుంది, చూసుకోవచ్చు మనం. ఓం నమో వెంకటేశాయ నమః. వచ్చేసి నేను ఒకటి పాత ఓల్డ్ temple దగ్గరికి అయితే నేను వచ్చిన. ఇది ఎంత ఓల్డ్ అంటే నాకు తెలిసిన కాడికి ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి పెద్ద దేవాలయము. ఇది మొత్తం రాళ్లతోటి, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి శిల్ప నైపుణ్యంతో అసలు ఇంత పవిత్రంగా ఉన్నటువంటి దేవాలయము ఇప్పుడు పూజలు అనేటివి లేకుండా అయిపోయింది. మరి రాజుల కాలంలో నిర్మించినటువంటి ఈ దేవాలయము మొత్తం ఇప్పుడు శిథిలావస్థకు వచ్చిందనమాట. ఈ దేవాలయం వచ్చేసి సరికొండ గ్రామం దాటిన తర్వాత మనకు ఒక తాండా ఉంది. ఆ తాండా దగ్గరలో అయితే ఇది ఉంది. అసలు మామూలుగా లేదు. మనకు రాచకొండ వారి సంస్థానం లోపట ఏ విధంగా అయితే దేవాలయాలు, ఏ విధంగా అయితే పెద్ద పెద్ద గుళ్ళు, ఏ విధంగా అయితే రాజుల కట్టడాలు ఉంటాయో అదే విధంగా ఈ యొక్క సరికొండ అనే గ్రామం దాటిన తర్వాత తాండాకు దగ్గరలో ఈ యొక్క దేవాలయ దేవాలయ దేవాలయం అయితే ఉంది. ఈ దేవాలయం పేరు వచ్చేసి Venugopala swamy గుడి అంటారంట. అంటే పాత Venugopala swamy గుడి. ఇప్పుడు చూసుకోవచ్చు మనం ఎంత ఓల్డ్ ఉందో. మొత్తము శిథిలావస్థకు వచ్చింది. మొత్తం కూడా చూసుకున్నట్టయితే రాళ్లతోటి కట్టడాలు, అదేవిధంగా ఆ రాళ్ళ కట్టడాలు అనేది పూర్తిగా శిథిలమైపోయి కింద పడిపోయి ఉంది. ఆ గుడికి ఎదురుగానే మనకు శిలాశాసనం అనేది కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి శిలాశాసనం అనమాట. గుడి చరిత్ర మొత్తం శిథిలావస్థం అయిపోయింది. అక్కడ చెక్కినటువంటి రాతి బండ కూడా తీసేసినారు. ఇగో శిలాశాసనం ఇది మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఇగో ఎంత పాతగా ఉందో చూడండి, ఎంత ఓల్డ్గా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో కూడా చూడండి. చాలా పెద్ద గుడి, చాలా పెద్ద దేవాలయము. ఇంకా దాని లోపల చిన్న చిన్న గర్భగుళ్ళు కూడా ఉన్నాయి. ఆ గర్భగుళ్ళ కోత కూడా మనకు భయం అవుతుంది. ఎదురుగా కూడా పెద్దపాటి గేటు కూడా ఉంది చూడండి. అగో పెద్ద గేట్, గేట్ ఆ రాజుల కాలం నాడు పెద్ద గేట్ అనమాట అది. మనము ఆ గర్భగుడి లోపలికి వెళ్తుంటే, అంటే మండపం మండపం దగ్గరికి వెళ్తుంటే మనకు ఇక్కడ సైడ్ రెండు రెండు దిక్కుల మనకు దేవుళ్ళు అయితే స్వాగతం పలుకుతున్నట్టయితే ఇక్కడ ఉంటారనమాట. మనం కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, మొత్తం స్తంభాలతోటి, రాళ్ళ స్తంభాలతోటి, రాళ్ళ కట్టడాలతోటి అయితే ఈ నిర్మాణం అయితే ఉంది. రాళ్ళ కట్టడాలతోటి, రాళ్ళ నిర్మాణంతో అయితే ఉంది. మొత్తం నాలుగు మూలల డోర్లు ఉన్నాయన్నమాట. అది అదొక డోర్, ఇది ఒక డోర్, అది ఒక డోర్. మొత్తం నాలుగు దిక్కులకి వెళ్ళి నాలుగు మూలల నుంచి ఆ భక్తులు రావడానికి అయితే అర్హ వీలుగా ఉండేటప్పుడు నిర్మించారు. ఒక చూడు అక్కడ అది అక్కడ ఒకటి, అక్కడ సైడ్ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదేమో గర్భగుడికి పోయేటటువంటి దారి. అది వచ్చేసి మనకి అది వచ్చేసి మాత్రం దేవుని కళ్యాణం అయ్యేటటువంటి మండపం అనమాట. దేవుని కళ్యాణం అయ్యేటటువంటి మండపం ఆ తర్వాత చూపిస్తా. ఇప్పుడు మనం కొంచెం గర్భగుడిలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇది ఒక గర్భగుడి, మీద ఇంకా పెద్ద గర్భగుడి ఉంది. రెండు నాగసర్పాలు అయితే ఉన్నాయి చూడండి. మహా మన మహావిష్ణువుకి ఏ విధంగా అయితే శేషతల్పం మీద ఆయన నిద్రిస్తాడో ఆ విధంగా సర్పం పడగదీసి ఉన్నట్టుగానే ఉంది చూడండి. అప్పుడు కూడా డోర్ ఉందన్నమాట. అదిగో డోర్ చిన్నపాటి హోల్స్ కూడా ఉన్నాయి చూడండి. మరి అప్పుడు వెండి డోర్లు ఉండేటివో లేకపోతే వినుప డోర్లు ఉండేటివో, డోర్ల మనం పెట్టడానికి అయితే గుర్తులు కూడా ఉంది. డోర్లు పెట్టినటువంటి గుర్తులు పైనుంచి కింది వరకు కూడా గుర్తు కూడా ఉంది చూడండి. వెంకటే అంటే వెంకటేశ్వర స్వామి రూపం ఉన్నటువంటి Venugopala swamy శ్రీకృష్ణ శ్రీకృష్ణుని విగ్రహం అయితే ఇక్కడ ఉండేదేమో అప్పుడు. ఇప్పుడు మాత్రం వేరే ఒక నార్మల్ది సంబంధించినటువంటి బొమ్మ తీసుకొచ్చి పెట్టిరు. అంటే ఒరిజినల్ బొమ్మ, ఆ ఒరిజినల్ విగ్రహం అనేది కొంతమంది మరి తీసుకెళ్ళిరా లేకపోతే అమ్ముకున్నారా లేకపోతే ఏం చేసిరో అదొక మిస్టరీ లాగా మారైతే ఇంకా ఎవరికి తెలియదు. ఆ విధంగా అయితే ఇప్పుడైతే అప్పుడే అప్పుడే Venugopala swamy ఉన్నటువంటి గర్భగుడి స్థలంలో ఇక్కడ పెట్టి ఈ యొక్క శ్రీకృష్ణుని బొమ్మ అయితే పెట్టిరు. ఇంకా అసలైన విగ్రహము ఆ అయితే పైన ఉంది. మన పైన గర్భగుడి చూపిస్తా. అసలు అసలు పోవాలంటేనే భయం అవుతుంది. అసలు పైన ఇంకో గర్భగుడి, అసలైన గర్భగుడి, అసలైనటువంటి దేవుడు ఉన్నటువంటి గర్భగుడిలోకి అసలు పోవాలంటేనే ఒక సొరికలాగా రాళ్ళ మధ్యలో ఆ భగవంతుడు అప్పుడు ఎట్లా పిలిచిండో అందులోపల నుంచి విగ్రహం తీసేసి ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళారో అది అసలు ఉందా లేదా మొత్తం ఇప్పుడు ఎవరికి తెలియదు. మొత్తం ఈ యొక్క దేవాలయం అనేది మొత్తం శిథిలావస్థకు వచ్చిపోయింది అనమాట. కొన్ని ఏండ్ల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ పూజలు లేక, వందల సంవత్సరాల నుంచి పునస్కారాలు లేక, పూజలు లేక ఈ దేవుని గుడి మొత్తము మొత్తం మొత్తం ఎట్లా అంటేనంటే అడుగుబట్టిపోయినట్టు, మొత్తం పూజలు బంద్ అయిపోయినట్టు, మొత్తం ఆ దేవుని నైపుణ్యం అనేది, దేవుని శక్తి బలం అనేది మొత్తం లేకుండా అయిపోయినట్టే ధ్వంసం చేసిరన్నమాట. అటువంటి పవిత్రమైనటువంటి దేవాలయము ఇక్కడ మనకుంది. వదిలేకొచ్చి చూసుకుంటే మొత్తం చాలా భయంకరంగా ఉంది. ఇది చూస్తేనే భయం అవుతుంది నాకు. మొత్తం ఎట్లా ఉంది చూడండి. అగో మొత్తము అవేంటో గబ్బిలాలు ఉంటారు కదా, గబ్బిలాలు మొత్తం గుడి కావాలన్నట్టుగానే గబ్బిలాలు మొత్తం ఇందులోపల ఉంది. చూడండి, ఇది అసలైన గర్భగుడి, వే Venugopala swamy అసలైన గర్భగుడి. అటనే శివలింగం సంబంధించినటువంటి ఒక రాయి కూడా మనకు కనిపిస్తుంది, చూసుకోవచ్చు మనం. అగో శివలింగం సంబంధించినటువంటి రాయి కూడా మనకు కనిపిస్తుంది. అగో ఇందులోపల నుంచి గుప్త నిధుల కోసం కూడా బండలు దోవడం అయితే జరిగింది. గుప్త నిధుల కోసం కూడా విగ్రహాలు కూడా దువ్విరన్నమాట చూడండి.
ఈ గుడి వచ్చేసి Venugopala swamy అనే ఈ మహా భగవంతుని గుడి వచ్చేసి ఇది మొదటి స్థలం అనమాట. అంటే సరికొండ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంకి ఇది మొదటి Venugopala swamy గుడి. ఇక్కడ నుంచి పోయి రాళ్ళ కొండల ఒక స్థలంలో ఉండంట, అక్కడ నుంచి పోయి ఒక ఇప్పుడు ఊర్లు ఉండు. అంటే మూడు స్థలాలు అంటే ఆ భగవంతుడు అయితే మూడు స్థలాలు అంటే మారిండన్నమాట. ఇదైతే వచ్చేసి మొదటి స్థలం, మొదట పుట్టు పూర్వతం వచ్చేసి వేణుగోపాల స్వామిది ఈ గుడి అనమాట. ఇది కూడా మనం ఇప్పుడు ఇది ఉన్నాం కదా, దీని పేరు వచ్చేసి కళ్యాణ మండపం. అప్పుడు ఆ భగవంతుని ఆ కాలాన, ఆ రాజుల కాలాన ఇతోటి వేద మంత్రాలతోటి ఆ Venugopala swamy బ్రహ్మాండంగా కళ్యాణం అయితే జరిగేదేమో. ఆ కళ్యాణ మండపం లాగానే ఈ యొక్క ఆ స్థలం అయితే ఉంది. నా వీడియోస్ ఇవన్నీ నాకు ఖచ్చితంగా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతసేపు ఉంటా. ఓం నమః శివాయ్. మరి ఒక వీడియోతో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు నేనుంటా. ఓం శ్రీ మల్లికార్జున స్వామి దేవనే నమః.